TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
అన్నిటినీ కలిపి ఒకేసారి కట్టేస్తా.
జనసేన అధినేత A P deputy C M power star Pavankalyan హీరోగా నటించిన చారిత్రాత్మక చిత్రం హరిహర వీరమల్లు స్పెషల్ షోను అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో ఆదివారం ప్రదర్శించారు. పట్టణంలో పదవ తరగతి చదువుతున్న విద్యార్థినులు మరియు మహిళల కోసం జనసేన సీనియర్ నేత నల్లా శ్రీధర్ స్థానిక వీపీసీ థియేటర్ నందు ఈ స్పెషల్ షోను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నేటి తరం యువతకు మన భారతీయ సనాతన ధర్మం యొక్క గొప్పదనం అలాగే విలువలను తెలియజెప్పేందుకే ఈ ప్రత్యేక ప్రదర్శన ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. మొఘలులు మన దేశాన్ని పాలించినప్పుడు వారు చేసిన అరాచకాలను గురించి కూడా ఈ చిత్రంలో తెలియజెప్పడం జరిగిందని అన్నారు. ఈ ప్రత్యేక షోకు భారీ స్పందన వచ్చిందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. చిత్రం చూస్తూ విద్యార్థులు చేసిన హంగామాతో థియేటర్ హోరెత్తిపోయింది. జన సైనికులు ఏడిద శ్రీను, నల్లా చిట్టిబాబు, ఆర్డీఎస్ ప్రసాద్, లింగోల్ పండు, జనసేన వీర మహిళలు, జనసేన అమలాపురం మున్సిపల్ కౌన్సిలర్లు మరియు అధిక సంఖ్యలో మహిళలు, విద్యార్థులు ఈ స్పెషల్ షోలో పాల్గొన్నారు.
ఆడతానంటున్నాడు కదా, వెళ్ళి కట్టండి. అయ్యో, అన్నిటినీ కలిపి ఒకేసారి కట్టేస్తా. మీరు వెళ్ళి కట్టండి. మేము ఆడలేం దొర, మా బస్తాలు మాకు ఇప్పించండి. ఏయ్! మట్టి తిని మజ్జిగ తాగిన బస్తాల బరువు లాగేయడం మర్చిపోయారా?
సంసారం పెరిగిపోయిందయ్యా. ప్రతి బస్తా
సరదాగా పులి మేక ఆడదాం. సరదాగా పులి మేక ఆడదాం.
రాయబారులతో కాదని తెలీదా?
ఈ ఔరంగజేబు మా ముగ్గురు రాజుని ఒకేసారి.
భారతదేశంలో మా మతాన్ని పాటించడానికి మేం పన్ను చెల్లించాలా? వెళ్ళి మీ ఔరంగజేబ్కి చెప్పు, ఎక్కడి నుండో వచ్చి మా నేల మీద బతు.
మన ఔరంగజేబ్ కి బదులుగా ఆయన దూత అబూ సులైమాన్ చర్చలకు హాజరు కానున్నాడు.
ఇన్నాళ్ళు వాడు ఎలా ఉంటాడో చూడాలనుకున్నాను, కానీ వాడి.
ఈరోజు అమలాపురం విపిసి థియేటర్లో pavankalyan గారి హరిహర వీరమల్లు సినిమా స్పెషల్ షో వేయడం జరిగింది. ఇది టెన్త్ క్లాస్ మహిళ మహిళ విద్యార్థులకి గర్ల్స్కి వేసాం. ఇది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ఈరోజు ఈ పిల్లలకి సనాతన ధర్మం మరియు మొఘలుల టైంలో జరిగిన అరాచకాలు ఇవన్నీ ఇప్పుడున్న జనరేషన్కి ఎవరికి ఏమీ తెలియదు. ఇవన్నీ ఈ సినిమాలో ఈ సినిమా ద్వారా వారు తెలుసుకుంటున్నారు. ఇది ఈ పిల్లలు రేపటి తరానికి తయారు చేసి పిల్ల ఆడపిల్లలు కాబట్టి ఇటువంటి వాళ్ళు వీళ్ళ వల్ల వీళ్ళ ఈ సినిమా చూసి భవిష్యత్ భవిష్యత్తులో తరానికి తెలియజెప్తారని మేము మేము ఆశిస్తూ వీళ్ళ పిల్లలకి వేయడం జరిగింది. దీనికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ప్రతి ఒక్కరు ఈ సినిమాని చూసి ఆనందించారు.
మేమందరం pavankalyan గారి అభిమానులం. మాకు హరిహర వీరమల్లు అనే సినిమా చూపించిన మీ అందరికీ ధన్యవాదములు. మేము కొన్ని కారణాల వల్ల ఈ సినిమా అయితే చూడలేకపోయాము. మాకు pavankalyan అభిమానులు అందరూ హరిహర వీరమల్లు అనే సినిమా చూపించిన శ్రీధర్ అన్నకు మా హృదయపూర్వక ధన్యవాదములు.
హరిహర వీరమల్లు సినిమాలో సనాతన ధర్మం గురించి చాలా గొప్పగా చెప్పడం, అందరూ వచ్చి ప్రతి ఒక్కరు వచ్చి సినిమాని చూడాలని కోరుకుంటున్నాం.
సనాతన ధర్మం గురించి జరిగింది.
ఈ రోజు హరిహర వీరమల్లు సినిమా స్పెషల్ షో చేయించారు నల్లా శ్రీధర్ గారు. మా మహిళల పట్ల ఆయన చూపించే ఆదరణ చాలా మాకు ఆనందంగా అనిపించింది. విద్యార్థులకు ఆ రోజు సినిమా చూడాలంటే వాళ్ళకి ఎగ్జామ్స్ వచ్చింది, అందుకని చెప్పి ఎవరు కూడా సినిమాకి రాలేని పరిస్థితిలో ఉన్నారు. పని కట్టుకుని ఈ రోజు నల్లా శ్రీధర్ గారు అమలాపురం నుంచి చుట్టుపక్కల ఊళ్ళ నుంచి అందరినీ పిల్లల్ని రప్పించి ఆయనే మొత్తం షో స్పెషల్ షో చేయించారండి. నల్లా శ్రీధర్ గారికి మా మహిళల పట్ల ఉన్న ఆదరణకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer: linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.